ఓం గం గణపతే నమః. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావు సిద్ధాంతినండి. శ్రీ వాస్తు శాస్త్రం lesson no 4. సర్వతోబద్ధ స్థలం, తూర్పు స్థలం ఈస్ట్ బ్లాక్, ఆగ్నేయ స్థలం నార్త్ ఈస్ట్ బ్లాక్, దక్షిణ స్థలం సౌత్ బ్లాక్, నైరుతి స్థలం సౌత్ వెస్ట్ బ్లాక్, పడమర స్థలం వెస్ట్ బ్లాక్, వాయువ్య స్థలం నార్త్ వెస్ట్ బ్లాక్, ఉత్తర స్థలం నార్త్ బ్లాక్, ఈశాన్య స్థలం నార్త్ ఈస్ట్ బ్లాక్. వివరములు, మంచి చెడులు, గుడ్ అండ్ బ్యాడ్ ఎఫెక్ట్స్ మీరు తప్పనిసరిగా తెలుసుకోండి. మీ బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఈ వీడియోలో మీకు వీటి గురించి పూర్తి వివరాలు ఉంటాయి. శుభం భూయాత్. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం 9440255669, voice of BSK Prasad Siddhanti channel. మనము voice of BSK Prasad Siddhanti channel ద్వారా మరియు యూట్యూబ్ ప్లాట్ఫామ్ ద్వారా మనము ఆస్ట్రాలజీ, వాస్తు, న్యూమరాలజీ క్లాసెస్ కండక్ట్ చేసుకుంటున్నాము. అయితే అందులో వాస్తు క్లాసు 4వ లెసన్ ఈ రోజున మనం డిస్కస్ చేసుకుందాము. మనం లోగడ స్థలముల గురించి చెప్పుకున్నాము. అది ఏంటంటే rectangle shape or square shape or round shape అని రకరకాలుగా చెప్పుకున్నాము. వాటిల్లో రెక్టాంగిల్ షేప్ కానీ స్క్వేర్ షేప్ కానీ ఆ స్థలం ఉంటే చాలా మంచిదని భావనలో కూడా వచ్చాము. తర్వాత ఈ యొక్క స్థలాల గురించి ఇదయ్యి తర్వాత తూర్పు స్థలం అన్నది, పడమర స్థలం అన్నది, ఉత్తర స్థలం అన్నది, దక్షిణ స్థలం అన్నది, అంటే east block, west block, north block, south block అని. తర్వాత ఈశాన్య స్థలం అంటే నార్త్ ఈస్ట్ బ్లాక్, ఆగ్నేయ స్థలం సౌత్ ఈస్ట్ బ్లాక్, నైరుతి స్థలం సౌత్ వెస్ట్ బ్లాక్, వాయు స్థలం నార్త్ వెస్ట్ బ్లాక్. ఇవి 8 బ్లాకులు ఉన్నాయి. ఈ 8 బ్లాకులు ఎలా ఏర్పడ్డాయి, ఈ 8 బ్లాకుల యొక్క విశిష్టత ఏంటి, ఈ 8 బ్లాకుల్లోనూ కూడా ఏ స్థలం అత్యుత్తమమైనది, ఏ స్థలం సమస్యలకు మనకి తెచ్చిపెడుతుంది అనేది దాని గురించి ఈ రోజుని మనం తెలుసుకుందాము. అయితే తూర్పు స్థలం అంటే ఈస్ట్ బ్లాక్ స్థలం, దాని గురించి ముందర తెలుసుకుందాము. ఈస్ట్ బ్లాక్ అన్నట్టయితే తూర్పు రోడ్డు ఉండి, ఉత్తరం కూడా రోడ్డు ఉండి, దక్షిణ కూడా రోడ్డు ఉండి, పడమర రోడ్డు ఉండకుండా ఉన్నదాన్ని, అంటే తూర్పు ఉత్తరం దక్షిణ రోడ్లుండి, అంటే మధ్యన తూర్పు రోడ్డుగానే ఉన్నట్టయితే అక్కడ దాన్ని తూర్పు స్థలం అని అంటాము.
అందులో బి కేవలం తూర్పునే రోడ్డు ఉండి ఇంకా ఉత్తరాన్ని కానీ దక్షిణాన్ని కానీ పడమర కానీ రోడ్లు ఏం లేకుండా ఉన్నట్టయితే దాన్ని కూడా తూర్పు స్థలమేనా అంటాము. ఈ తూర్పు స్థలం అన్ని విధాల భోగభాగ్యాలతో ఉంటుంది, సిరి సంపదలతో ఉంటుంది. తూర్పు రోడ్డు ఉంటుంది కాబట్టి చాలా ఉత్తమమైనది అని అందరూ చెప్తారు. అది కూడా యథార్థం అని రుజువు అవుతుంది. ఇక నెక్స్ట్ మనకి నెక్స్ట్ స్థలం ఏంటంటే దక్షిణ స్థలం. ఈ దక్షిణ స్థలం అన్నట్టయితే కేవలం దక్షిణ వైపు రోడ్డు ఉన్నట్టయితే దానిని దక్షిణ స్థలం అంటారు. ఇంకా మూడు వైపుల రోడ్లు ఉండకుండా దక్షిణ వైపు రోడ్డు ఉంటే దాన్ని దక్షిణ స్థలం అంటారు. అందులో బి దక్షిణ రోడ్డు ఉండి తూర్పు కూడా రోడ్డు ఉండి పడమర కూడా రోడ్డు ఉండి ఉత్తర రోడ్డు లేకుండా బ్లాక్ అయిపోయినట్టయితే, అంటే తూర్పు దక్షిణం పడమర రోడ్లు ఉన్నట్టయితే దాన్ని దక్షిణం మధ్యన ఉంటుంది కాబట్టి దాన్ని కూడా దక్షిణం బ్లాక్ అంటారు. ఇది కూడా ఉత్తమమైనదే, మంచిదే. అంటే దీనికి వాస్తు కూడా పూర్తిగా ఇంప్లిమెంట్ అయితే ఇంకా బాగుంటుంది. అంటే తూర్పు రోడ్డు తర్వాత దక్షిణ రోడ్డు కూడా మనకి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, ఏమీ పర్వాలేదు. తర్వాత మనకి పడమర బ్లాక్ అంటాం, అంటే పడమర స్థలం వెస్ట్ బ్లాక్. ఈ వెస్ట్ బ్లాక్ అన్నట్టయితే ఇది ఏమిటి అన్నట్టయితే వరుణ స్థానంలో ఉంటుంది. పడమర కేవలం రోడ్డు ఉండి ఇంక మిగిలిన మూడు వైపులా కూడా రోడ్లు లేకుండా ఉన్నట్టయితే దాన్ని వెస్ట్ బ్లాక్ అంటాం. అందులో బి పడమర రోడ్డు ఉండి అటు ఉత్తరం కూడా రోడ్డు ఉండి దక్షిణం రోడ్డు ఉండి తూర్పు రోడ్డు లేకుండా ఉన్నట్లయితే, అంటే మూడు రోడ్లు ఉండి, అంటే పడమర దక్షిణం ఉత్తరం రోడ్లు ఉంటే అదే సెంటర్ పడమర ఉంది కాబట్టి దాన్ని పడమర స్థలం వెస్ట్ బ్లాక్ అని అంటాం. ఇది కూడా మంచిదే, బాగానే ఉంటుంది. దీనిలో కూడా పుత్రపౌత్రాభివృద్ధి అవుతుంది. ఇక నాలుగవది నార్త్ బ్లాక్ అంటే ఉత్తర స్థలం. ఉత్తరం వైపు కేవలం ఉత్తర వైపే రోడ్డు ఉండి మిగిలిన మూడు వైపుల రోడ్లు ఉండకుండా ఉన్నట్టయితే దాన్ని ఉత్తర స్థలం అని అంటాం, అంటే దాన్నే నార్త్ బ్లాక్ అని అంటాం. అందులో బి ఏంటంటే ఉత్తరం రోడ్డు ఉండి ఇటు తూర్పు కూడా రోడ్డు ఉండి నెక్స్ట్ మీకు పడమర కూడా రోడ్డు ఉన్నట్టయితే పడమర ఉత్తరం తూర్పు రోడ్లు ఉన్నట్టయితే అక్కడ సెంటర్లోనే ఉత్తరం ఉంటుంది కాబట్టి దాన్ని కూడా ఉత్తర స్థలం, ఉత్తరం బ్లాక్ అంటే నార్త్ బ్లాక్ అంటాం. ఇది కూడా కుబేర స్థానం, బాగానే ఉంటుంది, మంచి ఫలితాలు ఇస్తుంది, సజ్జ ఫలితాలు ఇస్తుంది, పుత్ర సంపద ఇస్తుంది, సంతానం కూడా డెవలప్మెంట్లో ఉంటారు, ఆదాయం వ్యయం కూడా బాగానే ఉంటుంది, పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చాలా చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. ఇవి మెయిన్ తూర్పు బ్లాక్, తూర్పు స్థలం అంటే ఈస్ట్ బ్లాక్, దక్షిణ స్థలం అంటే సౌత్ బ్లాక్, పడమర స్థలం అంటే వెస్ట్ బ్లాక్, ఉత్తర స్థలం అంటే నార్త్ బ్లాక్. ఇది కాకుండా ఇంకొక 4 బ్లాకులు ఉన్నాయండి. అవి ఏమిటన్నట్టయితే కేవలం తూర్పు ఉత్తరాల్ని రోడ్లు ఉన్నట్టయితే, అంటే మీరు బాగా అర్థం చేసుకోండి, మీకు ఈ పాటికి డైరెక్షన్స్ వచ్చాయి అని నేను అనుకుంటున్నాను. మన ఇంటికి తూర్పుని ఉత్తరాన్ని కూడా రోడ్లు ఉన్నట్టయితే దాన్నే కార్నర్ అంటారు, దాన్ని ఈశాన్య స్థలం అంటారు, ఈశాన్య బ్లాక్. ఈ ఈశాన్య బ్లాక్ ఉన్నట్టయితే అన్ని విధాలు కూడా సిరి సంపదలతో తొలతూగుతారు. ఇటు తూర్పు ఇంద్రుడు అధిపతి, ఉత్తరం కుబేరుడు అధిపతి, ఈశాన్యం ఈశ్వరుడు అధిపతి. కాబట్టి వీటికి మంచి ఫలితాలు ఉంటాయి. ఇందులో ఉన్నవాళ్ళు సిరి సంపదలతో సుఖ సంతోషాలతో పుత్ర పౌత్రాభివృద్ధి చెందుతూ ఉంటారు. ఇది నార్త్ ఈస్ట్ బ్లాక్ అంటారు. ఇక రెండవది ఆగ్నేయం బ్లాక్. ఆగ్నేయం బ్లాక్ అంటే సౌత్ ఈస్ట్ బ్లాక్. ఆ పేరులో నుండి సౌత్ ఈస్ట్ బ్లాక్ అని. ఈ బ్లాక్కి అన్ని వైపులా రోడ్లు లేకుండా కేవలం తూర్పుని రోడ్డు ఉండి దక్షిణాన్ని కూడా రోడ్డు ఉన్నట్టయితే దీన్ని సౌత్ ఈస్ట్ బ్లాక్ అంటారు, ఆగ్నేయ స్థలం. కానీ ఇది చాలా సమస్యలతో ఉంటుందండి ఈ సౌత్ ఈస్ట్ బ్లాక్. ఎందుకంటే ఇందులో సౌత్ రోడ్డు తక్కువ ఉన్నట్టయితే, వెడల్పు తక్కువ ఉన్నట్టే ఉండి ఈస్ట్ రోడ్డు ఎక్కువ ఉన్నట్టయితే ఒక రకం ఫలితాలు, ఈస్ట్ రోడ్డు వెడల్పు తక్కువ ఉండి సౌత్ రోడ్డు వెడల్పు ఎక్కువ ఉన్నట్టయితే ఒక రకం ఫలితాలు ఉంటాయి. అయినట్టయితే ఈ సౌత్ ఈస్ట్ బ్లాక్లో కొన్ని సమస్యలు క్రియేట్ అవుతాయి. సంతానం డెవలప్ అవడం కొంచెం కష్టం ఉంటుంది, లేటుగా స్థిరపడతారు. స్థిరపడ్డ వాళ్ళు కూడా అదే ఇంట్లో ఉండే అవకాశాలు చాలా తక్కువ, కొన్ని కొన్ని సమస్యలు కూడా ఉంటాయి. దీనితో పాటు ఇతరత్ర వాస్తు దోషాలు కూడా ఉన్నట్టయితే ఇంకా చెడ్డ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క నార్త్ ఈస్ట్ బ్లాక్ ఎంత మంచిదో, ఎంత ఉత్తమమైందో, సౌత్ ఈస్ట్ బ్లాక్ అంత కష్టతరమైనది, సమస్యలు తెచ్చిపెట్టేది. కాబట్టి ఈ సౌత్ ఈస్ట్ బ్లాక్ అంటే ఆగ్నేయ స్థలం ఎవరికైనా ఉన్నట్టయితే అది మీరు సరైన సిద్ధాంతి గారి చేత చూపించుకోండి, సరైన వాస్తు వేయించుకోండి, సరైన ఆయుర్దాయాన్ని కట్టించుకోండి. ఆయన ఎక్కడ స్థలం వదలమంటే అక్కడ వదిలి మీరు కట్టుకున్నట్టయితే మీకు అది కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది ఆగ్నేయ స్థలం. ఇక మూడవది మనకి ఏ స్థలం అన్నట్టయితే నైరుతి స్థలం అంటారు. అంటే సౌత్ వెస్ట్ బ్లాక్, నైరుతి స్థలం సౌత్ వెస్ట్ బ్లాక్. అంటే సౌత్ వెస్ట్ బ్లాక్ అన్నట్టయితే దక్షిణం రోడ్డు ఉండి పడమర రోడ్డు ఉండి ఇది కార్నర్ బిట్ అంటారు. ఇది కార్నర్ అంటే నైరుతి కార్నర్, నైరుతి బిట్. ఈ బిట్ కూడా మంచిదే, ఇబ్బంది ఏం లేదు. దీనికి కూడా వాస్తు దోషాలు కొన్ని సంక్రమిస్తాయి. ఈ వాస్తు దోషాలు ఏం లేకుండా జాగ్రత్తగా కట్టుకోగలిగినట్టయితే మనకి అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ యొక్క నైరుతి బ్లాక్లో మాస్టర్ బెడ్రూము నైరుతిలోనే వస్తుంది. తర్వాత ఆగ్నేయంలోనే మన కిచెన్ వస్తుంది. ఈశాన్యంలో దేవుడి గది వస్తుంది. కానీ దీన్ని గర్భం అది కూడా జాగ్రత్తగా కట్టుకోవాలి. తర్వాత స్టైర్ కేసు నైరుతిలో కానీ ఇటు వాయువ్యంలో కానీ పెట్టుకుంటే అన్ని విధాలా మంచిది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీకు వాయువ్యం బ్లాక్, వాయువ్యం స్థలం. వాయువ్యం స్థలాన్ని వాయువ్యం బ్లాక్ అంటే నార్త్ వెస్ట్ బ్లాక్ అంటాం. ఇది ఏమిటి అన్నట్టయితే నార్త్ రోడ్డు ఉండి వెస్ట్ కూడా రోడ్డు ఉన్నట్టయితే రెండు రోడ్లు ఉన్న కార్నర్ అయితే దీన్ని నార్త్ వెస్ట్ బ్లాక్ అంటాం. ఈ నార్త్ వెస్ట్ బ్లాక్ కూడా పర్వాలేదు, ఏమి ఇబ్బంది లేదు. నార్త్ వెస్ట్ బ్లాక్ పడమర వాయువ్యంగానే కొంచెం పెరిగినట్టయితే అక్కడ రాజకీయంగా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క వాయువ్యం బ్లాక్లో అంటే నార్త్ వెస్ట్ బ్లాక్లో ఎక్కువగా రాజకీయ దురంధరులు ఉండే అవకాశం ఉంది. తర్వాత నైరుతి బ్లాక్లో కూడా రాజకీయ దురంధరులు ఉండే అవకాశం ఉంది. రాజకీయంగా డెవలప్మెంట్ కనిపిస్తుంది అన్నమాట. ఇవండి ఈ బ్లాకులు, ఈ స్థలాల గురించేను. అంటే ఈ స్థలాలు మనకి east block, west block, north block, south block. వీటిల్లో ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ అన్ని బ్లాకులు కూడా మంచివే. నెక్స్ట్ మనకి కార్నర్ బిట్స్ వచ్చేటప్పటికల్లా సౌత్ ఈస్ట్ బ్లాక్ అంటే ఆగ్నేయ స్థలం. ఈ ఆగ్నేయ స్థలం కొన్ని సమస్యలు తెచ్చిపెడుద్ది. కాబట్టి సరైన సిద్ధాంత గారి చేత మీరు చూపించుకోండి, మీరు కొలతలు అవి అన్నీ వేయించుకోండి. జాగ్రత్తగా సంస్కరించే స్థలాన్ని జాగ్రత్తగా కట్టినట్టయితే ఇది కూడా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ నైరుతి బ్లాక్. నైరుతి బ్లాక్ అన్నట్టయితే వెస్ట్ రోడ్డు, సౌత్ రోడ్డును ఇది కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, కట్టించుకోండి. తర్వాత ఏంటంటే వాయువ్యం బ్లాక్, ఇది కూడా మంచిదే. అన్నిటికంటే ఉత్తమమైనది ఈశాన్య బ్లాక్, తూర్పు ఉత్తరాల రోడ్డు ఉన్నది. ఇది కాక ఇంకొకటి ఉందండి, దాన్నే రాజస్థలం అంటాం. రాజస్థలం లేదా సర్వతోభద్ర స్థలం. అంటే సర్వతోభద్ర అంటే అన్ని వైపులా కూడా భద్రంగా ఉంటుంది మనకి స్థలం అన్నమాట. అన్ని వైపుల నుంచి కూడా మంచి ఫలితాలు వస్తుంది. రాజస్థలం అన్నట్టయితే ఇంకా ఆ స్థలాల కల్లా కింగ్, ఎంపరర్, సామ్రాట్ అన్నమాట. అయితే ఇది ఏమిటి అన్నట్టయితే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు నాలుగైపుల రోడ్లు ఉంటాయి. నాలుగైపుల రోడ్లు ఉన్న స్థలం కూడా మనకి అక్కడక్కడ దొరుకుద్ది. నాలుగైపుల రోడ్లు ఉంటుంది. నాలుగైపుల రోడ్లు ఉన్నప్పుడు అది ఏ బ్లాక్ అంటాము? ఏ బ్లాక్ అంటానికి వీల్లేదు. కానీ ఇక్కడ ఒక చిన్న క్లాజ్ ఒకటి ఉంది. నాలుగు వైపుల స్థలం ఉన్న దాన్ని ఏ బ్లాక్ కింద వాడతారంటే తూర్పు స్థలం అంటారా, పడమర స్థలం అంటారా, ఉత్తర స్థలం అంటారా, దక్షిణ స్థలం అంటారా, లేదంటే నార్త్ ఈస్ట్ బ్లాక్ అంటారా, సౌత్ ఈస్ట్ బ్లాక్ అంటారా, సౌత్ వెస్ట్ బ్లాక్ అంటారా, నార్త్ వెస్ట్ బ్లాక్ అంటారా? ఏవీ కాదు. అది సర్వతోభద్రం రాజస్థలం. అయితే ఇందులో ఈ నాలుగు వైపులా కూడా తూర్పు కానీ ఎక్కువ కానీ వెడల్పు రోడ్డు ఉన్నట్టయితే దాన్ని తూర్పు సింహద్వారం పెట్టుకోవచ్చు. దక్షిణాన్ని కానీ వెడల్పు రోడ్డు ఉండి మిగిలిన రోడ్లన్నీ కూడా సన్నగా ఉపవీధులు ఉన్నట్టయితే దాన్ని సౌత్. తర్వాత పడమర కానీ పెద్ద పెద్ద వెడల్పైన నుండి రాజమార్గం ఉండి మిగిలిన వైపులు కూడా చిన్న చిన్న సందుల్లాగా ఉన్నట్టయితే దాన్ని పడమర సింహద్వారం పెట్టుకోవచ్చు. లేదంటే అదేవిధంగా ఉత్తర సింహద్వారం, అదేవిధంగా తూర్పు సింహద్వారం కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. అంటే ఈ బ్లాకులు ఇటువంటి ఉత్తమమైనవి. అయితే మనం కేవలం తూర్పు స్థలం, ఉత్తర స్థలం, పడమర స్థలం, దక్షిణ స్థలం వీటిల్లో ఏది మంచిదంటే ఏది మంచిదైనప్పటికైనా సరే మన పేరుకి ఏది నప్పితే అదే తీసుకోవాలి, కానీ మన అన్నీ తీసుకోవడానికి వీల్లేదు. తర్వాత ఈశాన్య స్థలం అయినా, ఆగ్నేయ స్థలం అయినా, తర్వాత నైరుతి స్థలమైనా, వాయువ్య స్థలమైనా లోపల కూడా వాస్తు పర్ఫెక్ట్గా ఉండాలి మనకి. నెక్స్ట్ మనకి మన ప్రహరీ గోడకి ముందర ప్రహరీ గోడ ఉండాలి. ప్రహరీ గోడకి చుట్టూరా కూడా ఓపెన్ వదిలి ఖాళీ స్థలం వదిలి లోపల అప్పుడు ఇల్లు కట్టాలి. అంటే సపోజ్ ఒక 50 అడుగులు వెడల్పు, 45 అడుగులు వెడల్పు ఉంటే అక్కడ 50 అడుగుల్లోనూ కూడా అటు కొంత స్థలం, 40 అడుగులు కొంత స్థలం, నాలుగు వైపులా స్థలాలు వదులుకుని సెంటర్లో కానీ ఇల్లు కట్టుకున్నట్టయితే వాస్తు దోషాలు మనకి ఏమి ఉండవు. కారణం ఏంటంటే పక్కింటి వాస్తు దోషాలు మన ఇంటికి రాకుండా ఉండాలి అన్నట్టయితే మటుకు మన ఇంటి చుట్టూరా కాంపౌండ్ వాళ్ళు ఉండాలి. ఆ కాంపౌండ్ వాళ్ళు లోపల చుట్టూరా ఖాళీ స్థలం ఉండాలి. ఆ ఖాళీ స్థలంలో తర్వాత మనకి ఇల్లు అన్నది గర్భాన్ని ఏర్పాటు అవ్వాలి. అటువంటిప్పుడు అటువంటి సమయంలో మనకి పక్క ఇంటి వాస్తు దోషాలు మనకి అంటావు. లేదు ఖాళీ స్థలం లేకుండా మనం కట్టామో పక్కింటి వాస్తు దోషాలు కంపల్సరీగా వస్తాయి. వాస్తులో మనం చెప్పుకున్నాం, ఎందుకంటే మన ఇంటి వాస్తే కాకుండా పక్కింటి వాస్తు దోషాలు కూడా మనకు వస్తాయి, భూగర్భ వాస్తు దోషాలు కూడా మనకు వస్తాయి. తర్వాత ఏంటంటే మనకి నైసర్గిక వాస్తు కూడా వస్తుంది. ఇటువంటి అన్నీ చెప్పుకున్నాం. కాబట్టి ఏంటంటే మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే పర్ఫెక్ట్గా మనం ఇల్లు కట్టుకోవాలన్నట్టయితే చుట్టూ ఓపెన్ వదిలి ప్రహరీ గోడ కట్టుకోండి. ఓపెన్ వదిలి ఆ లోపల కానీ ఇల్లు వాస్తు ప్రకారంగా అంటే ఆయం గర్భం కట్టుకోవాలి. దాన్ని ప్రాణప్రతిష్ఠ చేయించాలి. చేయించాక శంకుస్థాపన స్పాట్ ఎక్కడనేది సిద్ధాంతి గారు చెప్తారు. ఆ శంకుస్థాపన స్పాట్ అది పూర్వకాలంలో గర్భంలో చేసేవారు, లేదంటే బ్రహ్మస్థానంలో కూడా చేసేవారు. అయితే ఇప్పుడు వీలు అవ్వట్లేదు కాబట్టి మొన్నటి వరకు కూడా ఈశాన్యంలో పిల్లర్ కింద చేస్తున్నారు. అది కూడా పద్ధతి అని ఒప్పుకుందాము. అయితే ఈశాన్య పిల్లర్ కూడా ఇప్పుడు వీలు అవ్వట్లేదు చాలామందికి. కారణం ఏంటంటే అక్కడ ఏ స్థలం తీసినప్పటికైనా సరే మనకు వాటర్ వస్తుంది, అందుకేమో పైల్స్ వేయాలి పుట్టింగ్స్ కంటాను, అందుకేంటంటే అది కుదరట్లేదు. తర్వాత నెక్స్ట్ అందరూ కూడా సెల్లార్స్ కట్టుకుంటున్నారు. సెల్లార్స్లో కూడా కొన్ని కుదరట్లేదు కాబట్టి మనము తూర్పు భీములు కానీ ఉత్తర భీములు కానీ ఈశాన్య భాగంలో వేసుకున్నట్టయితే మంచిది అని అంటున్నారు. కాబట్టి అలా ఆ విధంగా చేయొచ్చు. కాబట్టి ఈ రోజున మనం మటుకు మనం నేర్చుకున్నది కేవలం 8 స్థలాల గురించి నేర్చుకున్నాం. అది తూర్పు స్థలం, పడమర స్థలం, ఉత్తర స్థలం, దక్షిణ స్థలం.
East block, north block, west block, south block. తర్వాత ఈశాన్య స్థలం, ఆగ్నేయ స్థలం, నైరుతి స్థలం, వాయు స్థలం. North east block, south east block, south west block, north west block. ఇది మీరు చాలా జ్ఞాపకం ఉంచుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ చెప్పేవన్నీ కూడా అమూల్యమైన వచనాలు. ఇవి ఇన్ ఫ్యూచర్ మనకు ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతిదీ కూడా మీరు నోట్ చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి. శుభం భూయాత్. మళ్ళీ నెక్స్ట్ ఇంకో వీడియోలో ఇంకో దాంట్లో ఇంకో సబ్జెక్టు తోటి వద్దాము. అంతవరకు కూడా దీన్ని నెమరు వేసుకోండి. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.